ప్రశ్న 23వలా కమిషన్ చైర్మన్ గా నియమితమైన రిటైర్డ్ న్యాయమూర్తి ఎవరు ఏ జస్టిస్ దినేష్ మహేశ్వరి బి జస్టిస్ మదన్ బి లోకూర్ సి జస్టిస్ సంజీవ్ ఖన్నా డి జస్టిస్ ఎస్ ఓకా ఆన్సర్ ఏ జస్టిస్ దినేష్ మహేశ్వరి ప్రశ్న 2 భారతదేశ ప్రధాన ఎన్నికల కమిషనర్ CEC గా నియమితడు ఎవరు ఏ నanesh కుమార్ బి రాజీవ్ కుమార్ సి వివేక్ జోషి డి सुकरवी सिंह संधू आंसर ए ननेश कुमार मूडो प्रधानमंत्री की రెండో মুখ্য కార్యదర్శిగా నియమితలైన మాజీ आरबीआई గవర్నర్ ఎవరు ఎ శక్తికాంత్ దాస్ బి 우르ஜித் પટેલ సి శశिकांत దాస్ డి रघुరామ్ రాజన్ आंसर ए శక్తికాంత్ దాస్ నాలుగో आरबीआई డిప్యూటీ గవర్నర్ గా నియమితరాలు ఎవరు ఎ పూనం గుప్తా బి రోష్ని 나దార్ సి నిత్యానందరావు డి ర్మ ఆన్సర్ ఏ పూనం గుప్తా ఐదు నీతి ఆయోగ్ పూర్తికాల సభ్యుడిగా నియమితుడు ఎవరు ఏ గాబా బి సుహాస్ సుబ్రహ్మణ్యం సి కాష్ పటేల్ డి వినీత్ జోషి ఆన్సర్ ఏ ప్రధాన కార్యదర్శిగా ఎవరు ఎన్నికయ్యారు ఏ ప్రకాష్ కారత్ బి ఎంఏ బేబీ సి సీతారాం ఏచూరి డి పినరయి విజయన్ హైదరాబాద్ మెట్రో రైలు హెచ్ఎంఆర్ఎల్ హమల్ హీగా పునర్నియమితుడు ఎవరు దానకిశోర్ బి ఎన్విఎస్ రెడ్డి సి అజయ్ సేత్ డి అమితవ ముఖర్జీ ఆన్సర్ ఎన్విఎస్ రెడ్డి ఎనిమిది ఇస్రో నూతన చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించినది ఎవరు ఏ నారాయణన్ బి ఎస్ సోమనాథ్ సి శివన్ డి ఎస్ అరుణ్ కుమార్ ఆన్సర్ ఏ దావి నారాయణ 9 జాతీయ మానవ హక్కుల సంఘం ఎన్ 4 సి నూతన చైర్మన్ గా నియమితుడు ఎవరు ఏ జస్టిస్ వి రామసుబ్రమనియన్ బి జస్టిస్ అరుణ్ కుమార్ मिश्रा సి జస్టిస్ లోకూర్ డి జస్టిస్ ఎస్ ఓకా ఆన్సర్ ఏ జస్టిస్ వి రామసుబ్రమనియన్ 10 గ్లూ హొరైజన్ న్యూ షెపర్డ్ ద్వారా పూర్తిగా మహిళల తో నిర్వహించిన అంతరిక్ష యాత్రలో పాల్గున్న జెఫ్ బిజోస్ నిశ్చితార్థి ఎవరు ఏ

వరల్డ్ బ్యాంక్ ఫెలోషిప్ కు భారతదేశం నుంచి ఎంపికైన ఏకైక అధికారిగా నిలిచిన తెలంగాణ ఐఏఎస్ అధికారి ఎవరు ఏ కృష్ణ భాస్కర్ బి విజయానంద్ సి హరీష్ కుమార్ గుప్తా డి బుర్రా ఆన్సర్ ఏ కృష్ణ భాస్కర్ సమ్మక్క సారలమ్మ కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం ఎస్ఎస్సిటియు తొలి వీసీ ఎవరు ఏ వైఎల్ శ్రీనివాస్ డి ఎం కుమార్ సి జానయ్య డి రాజరెడ్డి ఆన్సర్ వైఎల్ శ్రీనివాస్ పదిహేను ఇస్రో మాజీ చైర్మన్ ఎస్ సోమనాథ్ ఎలాంటి రాష్ట్ర ప్రభుత్వ హోదాలో గౌరవ సలహాదారుగా నియమితులయ్యారు ఏ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బి తెలంగాణ ప్రభుత్వం సి కేరళ ప్రభుత్వం డి తమిళనాడు ప్రభుత్వం ఆన్సర్ ఏ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదహారు తెలంగాణ లోకాయుక్తగా ఎవరు నియమితులయ్యారు ఏ జస్టిస్ షమీం అక్తర్ బి జస్టిస్ అడవెల్లి రాజశేఖర్ రెడ్డి

ए काश पटेल बी सुहास सुब्रमण्यम सी राजा कृष्णमूर्ति डी रोखन्ना आंसर ए काश पटेल पंद दिल्ली असेंबली लो प्रतिपक्ष नेता का एमपी कहना तुली महिला यवरु ए अति सी डी मलिका अरोरा सी श्रेया घोषल डी रेणुका चौधरी आंसर ए अति सी मार लेना इरवे तेलंगाना पब्लिक सर्विस कमिशन टीजीपीएससी नूतन चेयरमैन यवरु ए बुर्रा वेंकटेशम बी एम कुमार सी ప్రతాప్ రెడ్డి డి యాదగిరి రావు ఆన్సర్ ఏ గుర్రా వెంకటేశం క్యూ రెండు రెండు భారత వ్యవసాయ పరిశోధన సంస్థ ఐఆర్ఐ డైరెక్టర్ గా నియమితులైన తొలి తెలుగు శాస్త్రవేత్త ఎవరు ఏ చెరుకుపల్లి శ్రీనివాసరావు బి సిఎన్ఆర్ రావు సి ఎస్ సోమనాథ్ డి కె విజయానంద్ ఆన్సర్ ఏ చెరుకుపల్లి శ్రీనివాసరావు క్యూ రెండు మూడు ఫోర్బ్స్ ప్రపంచ బిలియనీర్ల జాబితా రెండు సున్నా రెండు ఐదులో అగ్రస్థానంలో ఉన్నది ఎవరు ఏ బెర్నార్డ్ అర్నాల్డ్ బి జెఫ్ బిజోస్ డి లారీ ఎలిసన్ ర్యాంకు ఏది ఐదు భారత కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ క్యాడ్ గా నియమితులైన తొలి తెలుగు వ్యక్తి ఎవరు ఏ కుండ్రు సంజయ్ మూర్తి బి గిరీష్ చంద్ర ముర్ము సి विनित जोशी डी अजय सेठ आंसर ए कुंरू संजय मूर्ति 26 फेमिना मिस इंडिया 2024 किरीटानी ಗೆಲ್ಚುನ್ನದಿ ఎవరు ए నిఖితಾ ಪೋರ್ವಾಲ್ ಬಿ 레ಖಾ ಪಾಂಡೆ ಸಿ ಆಂಶಿ ಡೋಲಾಕಿಯಾ ಡಿ ಕೃಷ್ಣಾರೆ आंसर ए ನಿಖಿತಾ ಪೋರ್ವಾಲ್ 27 आरबीआई 26వ గవర్నర్ గా బాధ్యతలు స్వీకరించిన అధికారి ఎవరు ఏ సంజయ్ మల్హోత్ర బి శక్తికాంత్ దాస్ సి अजय सेठ డి సుహింకాంత్ పాండే आंसर ए సంజయ్ మల్హోత్ర క్యూ రెండు ఎనిమిది మిస్ యూనివర్స్ రెండు సున్నా రెండు నాలుగు విజేత ఎవరు ఏ విక్టోరియా కెజార్ హెల్విగ్ డెన్మార్క్ బి రియా సింహ భారత్ సి అన్నే థోర్సెన్ పెరు డి చిడిమ్మ అడెటినా నైజీరియా ఆన్సర్ ఏ విక్టోరియా కెజార్ హెల్విగ్ డెన్మార్క్ క్యూ రెండు తొమ్మిది మాజీ ప్రధానమంత్రి ఆర్థిక సంస్కరణల రూపశిల్పి డిసెంబర్ ఇరవై ఆరు రెండు సున్నా రెండు నాలుగున మరణించిన నేత ఎవరు ఏ మన్మోహన్ సింగ్ బి పివి నరసింహారావు

యునడా ది ఫ్రాన్స్ ఆన్సర్ ఏ అమెరికా క్యూ మూడు రెండు భారత్ ఏ ఖోజ్ డాక్యుమెంటరీని రూపొందించిన ప్రముఖ దర్శకుడు డిసెంబర్ ఇరవై మూడున మరణించినది ఎవరు ఏ శ్యామ్ బెనగల్ ది మణిరత్నం సి సత్యజిత్ రే ది శంకర్ ఆన్సర్ ఏనగల్